భాగ్య, ఓ భాగ్య.
ఆ ఏంటి చెప్పు.
ఓర్ని అవ్వ, తలకాయ అంత వేడెక్కుతుంది, కొంచెం చాయ్ ఉంటే పట్టుకురావా?
పెయ్యి ఇంట్లో మనసు మందమర్ల పెడితే గిట్నే ఉంటది. ఆల్రెడీ స్టూల్ మీద చాయ్ పెట్టి 5 నిమిషాలు అవుతుంది, చూసుకో.
ఏంటి, నేను ఈ డ్రెస్ లో ఎలా ఉన్నాను?
ఒక్క నిమిషం ఉండు. రెండు చేతులు చాపు. అలా ఉన్నావు.
నిజంగా మగవాళ్ళ గుణం ఏంటో తెలుసా? 1000 మంది అమ్మాయిలున్నా, 10,000 మంది అమ్మాయిలున్నా, ఏం కోటి మంది అమ్మాయిలున్నా తన కళ్ళు ఎవరిని ఎత్తుతాయి తెలుసా?
ఎవరిని?
తను కట్టుకున్న భార్యనే ఫస్ట్ ఎత్తుతారు. ఎందుకని అడగరే?
ఎందుకు?
తను లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మిగతా ఆడవాళ్ళకి సైట్ కొట్టేది.
నానా సడ్డకుడు అంటే ఎవరు నానా?
ఓ అదారా, ఒకే కంపెనీ వల్ల మోసపోయిన ఇద్దరు కస్టమర్లు.
ఓ ఈయన బాగా మోసపోయిండు.
పెళ్లిలు అలిగిపోయినప్పుడు పెడతానన్న బండి ఇంతవరకు పెట్టి రానే.
బండి జోలు తీసిందనుకో మంచిగుండా చెప్తానా.
ఏం చేస్తావే నా ఇంటికి పోసా?
చేతుల ఉడుకుడుకు పులుసున్నది, జాగ్రత్త.
ఏం జరిగింది?
నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను.
ఏమైంది?
మీరు నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు. ఇంట్లో పనంతా నేనే చెయ్యాలి, పిల్లల్ని చూసుకోవాలి, బట్టలు ఉతకాలి, గిన్నెలు తోవాలి, అన్ని నేనే చెయ్యాలి.
బాధపడక, నేను కూడా పని చేస్తాను.
ఇప్పుడు వచ్చారు దారిలోకి, ఏం చేస్తారు?
నువ్వు పుట్టింటికి వెళ్ళడానికి బట్టలు సర్దుతాను.
ఏమైంది? డాక్టర్ ఏమన్నాడు?
పెయిల ఎన్ని టెస్టులు చేయాలో అన్ని టెస్టులు చేసిండు, ఎన్లా ఏం రాలేదే.
పానము ఇట్లుండే ఎన్నిలా చూసినా కూడా ఏం వత్తలేదే, మరి ఎట్లా?
ఇంకా రెండు టెస్టులు చేస్తే ఏంటిదో తెలిసిపోతది.
ఇల్లేం రాలేదంటే మళ్ళేం టెస్టులు?
ఒకటి చేతబడి టెస్ట్, ఇంకోటి బాణమతి టెస్ట్.
అవునే, బొద్దింక ఎంత ఉంటుంది?
ఇంత ఉంటుందండి.
నేనెంత ఉన్నానే?
ఉదయం నుంచి కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళావు?
కడుపులో నొప్పిగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తున్నా.
అదేంటి, మీ ఆయన కూడా డాక్టరే కదా, మళ్ళీ వేరే డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
మా ఆయన దగ్గర ఫీజు ఎక్కువ. ఏమండి, మనుషులకి తప్ప మరే ఇతర జీవులకి బీపీలు గాని షుగర్లు గాని ఎందుకు రావండి?
ఎందుకంటే వాటికి పెళ్ళిళ్ళు కావు కాబట్టి.
ఏంటి, తొందరగా బండి స్టార్ట్ చేయండి, హాస్పిటల్కి వెళ్ళాలి.
హాస్పిటల్కి వెళ్ళాలా? ఏమైందే?
నా కళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చిందండి.
నీ కళ్ళకి ప్రాబ్లం వచ్చిందా? అసలు ఏమైందే?
నిద్రపోదామని కళ్ళు మూసుకుంటే ఏం కనిపించట్లేదండి. బాబాయ్, అలా అమెరికా దాకా వెళ్ళి తిరిగి వచ్చేద్దాం పదండి.
ఏంటమ్మా, నీ దగ్గర అన్ని డబ్బులున్నాయా?
మనం అసలే మిడిల్ క్లాస్ వాళ్ళం బాబాయ్, మన దగ్గర డబ్బులు ఎక్కడుంటాయి?
మరి అమెరికా ఎలా తిరిగి వస్తావమ్మా?
గూగుల్ మ్యాప్ లోకి వెళ్ళి తిరిగి సచ్చేద్దాం బాబాయ్.
ఓపిక పట్టినంతకాలం మనం మంచివాడమే. ఓపిక నశించి తిరిగి ఒక మాట అని చూడు, అప్పటి వరకు మనం చేసిన మంచి మొత్తం పోయి మనం ఒక శత్రువులాగా, చీడ పురుగులాగా చూస్తారు. ఎవరో కాదు, మన అనుకునే మనవాళ్ళు.
ఏ ఊకో, పిత్తు పిత్తు కలుగుడేనా? ఏదో అన్నం మాడిందని చెప్పిన ఆయనతో మాత్రానికి ముఖం మార్చుకోవన్నా? అన్ని పట్టించుకుంటే కొంపల్లా ఎవ్వరు సంసారాలు చేయరు. కొన్ని సదురుకపోవాలే.
అందు గురించే బట్టలు చదువుకొని పోతానా మా అవ్వగారింటికి.
ఆ? నీ అక్క, ఇదే మంచి ఛాన్స్. ఏ అటో.
అవును, మొగోళ్ళు ఎప్పుడు చూసినా సంతోషంగా ఉంటారు, దానికి కారణం ఏంటిది?
ఒకటి, ఫోన్ లో ఒక్క నిమిషం కన్నా ఎక్కువ మాట్లాడం. రెండు, 5 రోజుల దాకా ఊరికి ఉన్నా గానీ రెండు జతల బట్టలే పట్టుకుపోతాం. మూడు, పిలువని డిన్నర్లకైనా పోవడానికి సిగ్గుపడం. నాలుగు, జీవితాంతం ఒకటే కటింగ్ స్టైల్ తోటి ఉంటాం. ఐదు, ఎసొంటి షాపింగ్ చేసుడైనా 20 నిమిషాల్లో సరిపోతది. ఆరు, వేరేటోళ్ళ బట్టల మీద మాకు అస్సలే ఈర్ష ఉండదు. ఏడు, ఇయ్యాలేసుకున్న బట్టలు కూడా రేపు కూడా వేసుకొని గిరగిర తిరుగుతాం. ఓ ఇట్లా చెప్పుకుంటూ పోతే మా ఆనందానికి కారణం బొచ్చడున్నా ఇంకా.
హే, నీ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. మా హస్బెండ్ తెచ్చారు, 200 అయింది. అవునా, నీ టాప్ కూడా చాలా బాగుంది. ఇది మా హస్బెండ్ తెచ్చారు, 2000 అయింది. వావ్, నీ ఫోన్ ఇంకా బాగుంది. అది కూడా మా హస్బెండ్ తెచ్చారు, 20,000 అయింది. వావ్, మీ హస్బెండ్ ఎంత మంచివారే. ఏ, అది మా డాడీ తెచ్చారు, 20 లాక్స్ అయింది.
అత్తయ్య గారు, ఈ రోజు ఖర్చులో నాకు 50 రూపాయలు మిగిలాయి.
నాకైతే 100 రూపాయలు మిగిలాయి. నా 100ని 50 పట్టుకెళ్ళి మన ఇద్దరికి పనికొచ్చే వస్తువు తీసురా.
సరే అత్తగారు.
కోడల పిల్ల ఆగు, నేను డబ్బులు ఎక్కువ ఇచ్చాను కాబట్టి నువ్వు తెచ్చే వస్తువు నేను ఎక్కువ సార్లు వాడతాను, నువ్వు మాత్రం అప్పుడప్పుడే వాడాలి.
సరే అత్తగారు. అత్తగారు, మన కోసం మాపింగ్ స్టిక్ తెచ్చాను. మీరు ఎక్కువ డబ్బులు ఇచ్చారు కాబట్టి మీరు రోజు వాడండి, నేను అప్పుడప్పుడే వాడతాను. ఎందుకబ్బా ఇన్స్టా ఇన్బాక్స్ కి ప్రతి రీల్స్ పంపిస్తారు? మీకు అంతగా పంపించాలనుకుంటే నా ఫోన్ పే నెంబర్కు 10, 20, 100 పంపించండి.
వందనాలమ్మా అమ్మా, వందనాలమ్మా.